రాధా గారు ఇన్నోసెంట్ అండి, పదవులు ఆశించే మనిషి కాదు, పదవులు ఆశించే మనిషి కాదు. ఆయన నిజంగా పదవి కావాలనుకుంటే ఇదే తూర్పులో ఎమ్మెల్యే టికెట్ నీది, నువ్వు నుంచో, నిన్ను మంత్రిని చేస్తానని ఆ రోజు జగన్మోహన్ రెడ్డి చెప్తే అతని ఈగో హర్ట్ అయ్యి వీళ్ళ ప్రవర్తన నచ్చక ఈ కుంపట మనకు వద్దు అని చెప్పి బయటకు వచ్చిన నిజాయితీ పరుడు. మీరు గుర్తెచ్చుకోండి గతం. రాధా గురించి మాట్లాడేది నా కొడుకులు ఎవ్వరి వల్ల కాదండి. వాళ్ళకి ఎందుకు 2000 కోట్లు విలువైందని ఎవరికి ఇచ్చావు, నాకు వ్యవహారం ఏంటి, పేద ప్రజలపై నీకేం కావాలి చెప్పు రాధా అని చెప్పి డాక్టర్ రాజశేఖర్ రెడ్డి అడిగితేనే నాకేమొద్దు, రాణిగారి తోట ఇళ్ల పట్టాలు ఇమ్మని అడిగారు. ఆ రాణిగారి తోట ఎలా ఏర్పడిందో తెలుసా అండి? ఇక్కడ విజయవాడ సిటీలో ఉన్న ప్రజలందరికి కూడా చెప్తున్నా, ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికి కూడా చెప్తున్నా. బందర్లాగుల కాడ భాస్కరరావుపేట అని ఉంది. ఆ భాస్కరరావుపేటలో సిపిఐ సిపిఎం వాళ్ళు ఎక్కువ, సిపిఐ సిపిఎం వాళ్ళు ఎక్కువ. వాళ్ళకి వంగవీటి రాధారంగా మిత్రమండలికి అసలు డెడ్ యాంటీ. రాధాగారిని చంపింది కానీ రంగా గారిని చంపిన వాళ్ళు కానీ అక్కడ ఉన్నారు. ఆ అనుచరులు వాళ్ళు వాళ్ళు వాళ్ళ యొక్క అనుయాయులే మొత్తం. ఆ ఇల్లు తీసేసిన తర్వాత గులాబ్ తోట అయినటువంటి రాణిగారి తోటలో ఇల్లు ఏర్పాటు చేసుకుంటే ఏర్పడినటువంటిదే రాణిగారి తోట. ఇది చరిత్ర. ఆ రాణిగారి తోట అంటే రంగాగారి వ్యతిరేకులు, రంగాగారి సొంత మనుషులు కాదు, రంగాగారి హత్య చేసినటువంటి వాళ్ళ శిష్య బృందాలు అవన్నీ కూడా వాళ్ళకి పట్టాలు కావాలని అడిగిన చరిత్ర. నాకెందుకు, నాకు కూడా ఒక 500 కోట్లు ఇమ్మంటే ఇచ్చేసేవాడు. డబ్బు ఏం చేసుకుంటాడు కుర్రోడు, అలవాట్లు లేవు, ఏమీ లేవు. ఆ పప్పు నెయ్యా ఇదిగో ఇంత టమాటా పచ్చడి తప్పనేసి అతను ఏమీ తిండు. అతను చేసింది ఒకటేనండి, ముఖ్య అనుచరులకి ఆర్థికంగా రాజకీయంగా ఉపయోగపడి వాళ్ళకి ఉండటానికి ఇల్లు, తినటానికి తిండి ఏర్పాటు చేసి వాళ్ళందరినీ ఎమ్మడబెట్టుకుంటే వంగవీటి మోహన్ రంగా పొలిటికల్ యూనివర్సిటీ ఇవాళ ఆయన పక్కనుండేది. ఆయన అలా ఉండేవాడే కాదు. 50-60 నియోజకవర్గాల్లో గెలిచి గెలిపించిన చరిత్ర రాధారంగా మిత్రమండలి సభ్యుది. ఇదే రాధాది, ఇదే వంగవీటి మోహన్ రంగా గారిది, వీళ్ళందరిది. అలాంటిది అతనే ఓడిపోవడం అంటే కొంచెం బాధాకరమైన విషయమే. అంతా కార్యకర్తలదే, ఓటర్లదే తప్ప ఒక్కసారి ఆత్మవిమర్శ చేసుకోవాల్సిన అవసరం వంగవీటి రాధా గారికి కూడా ఉందండి. రాధా గారికి మస్ట్ అండ్ should ఇస్తారండి. రాధా గారు అసలు వాళ్ళని అడగటం ఏంటి, అడగవసరంలా. రాధా గారు నిన్న వాళ్ళకి ఆయనకు ఒక చైతన్య రథం, ఆయనకు ఒక పోలీస్ క్యాటరే, ఆయనకు ఒక ఇది మొత్తం అంతా ఏర్పాటు చేసి రాష్ట్రం అంతా రంగా అభిమానుల్ని టీడీపీ వైపుకు మళ్లించడానికి ప్రయత్నం చేసి రంగా గారు కొడుకే మాట్లాడి టీడీపీ తరపున చెప్తున్నప్పుడు అంత వ్యతిరేకత పెంచుకున్న మనం ఎందుకు ఉండాలని మా బోటోళ్ళం కూడా మారి టీడీపీకి పనిచేయడం జరిగింది. మేము కూడా ఎందుకు వెళ్ళామంటే మా వాళ్ళకి మేము ఎక్స్ప్లెనేషన్ చెప్పుకునే పరిస్థితికి మేము కూడా ఇలా తలకాయ ఎత్తుకుని తిరుగుతున్నామండి. రాధాకి 100% ఇవ్వాలండి. రాధా లాంటి నిజాయితీ పరులు రాజకీయాల్లోకి రావాలి. అంతేగాని ఎవరో పిచ్చి వాళ్ళకి ఇచ్చేసి పిచ్చితనంగా పెట్టుకుంటే ఏమవుద్ది, మరోసారి టీడీపీ సంకనాగిపోద్ది.